తెలుగు హీరోల ఇన్స్టాగ్రామ్ రచ్చ మామూలుగా లేదు. రామ్ పోతినేని, అల్లు అర్జున్, విజయ్ దేవరకొండ టాప్ లైక్స్ తో సోషల్ మీడియాను షేక్ చేస్తున్నారు. ఎవరి పోస్టులు ఎన్ని లైక్స్ తెచ్చాయి? ఈ సంచలన వివరాలు చూద్దాం. సోషల్ మీడియాలో తెలుగు హీరోల సంచలనం కొనసాగుతుంది. ఇన్స్టాగ్రామ్లో అత్యధిక లైక్స్ సాధించిన టాప్ త్రీ తెలుగు హీరోల్లో రామ్ పోతినేని ఎనిమిది మిలియన్ లైక్స్తో అగ్రస్థానంలో ఉన్నారు. అల్లు అర్జున్ ఆరు పాయింట్ తొమ్మిది మిలియన్ లైక్స్తో రెండో స్థానంలో, విజయ్ దేవరకొండ ఆరు పాయింట్ ఏడు మిలియన్ లైక్స్తో మూడో స్థానంలో నిలిచారు. రామ్ పోతినేని తన డైనమిక్ పోస్టులతో యూత్ను ఆకర్షిస్తున్నారు. పుష్ప సిరీస్తో పాన్ ఇండియా స్టార్గా మారిన అల్లు అర్జున్ ఇన్స్టా ఫాలోయర్స్ను తన స్టైల్తో ఫిదా చేస్తున్నారు. విజయ్ దేవరకొండ రౌడీ వైబ్తో యువతను ఆకట్టుకుంటున్నారు. ఈ ముగ్గురు హీరోలు సోషల్ మీడియాలో కొత్త ట్రెండ్ సృష్టిస్తున్నారు. ఈ లైక్స్ రేస్లో మరిన్ని రికార్డులు బద్దలవ్వనున్నాయి. తేజ సజ్జా నటించిన మిరాయ్ సినిమా థియేట్రికల్ రైట్స్ ఇరవై నాలుగు పాయింట్ ఐదు కోట్లకు అమ్ముడుపోయాయి. ఈ స్మార్ట్ డీల్తో నిర్మాతలు లాభాల్లోకి వచ్చేశారు. హైప్ ని బట్టి ధర ఎక్కువగా ఉండొచ్చు, కానీ రిస్క్ తగ్గించారు. సెప్టెంబర్ పన్నెండున థియేటర్లోకి రానున్న ఈ చిత్రం గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. మిరాయ్ చిత్రం తేజ సజ్జా కెరీర్లో మరో మైలురాయిగా మారనుంది. కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వంలో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మించిన ఈ చిత్రం పురాణాలతో కూడిన సూపర్ హీరో కథాంశంతో రానుంది. ఇరవై నాలుగు పాయింట్ ఐదు కోట్లకు తెలుగు థియేట్రికల్ రైట్స్ అమ్మడం వెనుక నిర్మాతల వ్యూహం అద్భుతమనే చెప్పాలి. ఈ డీల్ డిస్ట్రిబ్యూటర్లకు సురక్షితం, పైగా సినిమా లాభాలను ముందే హామీ చేస్తోంది. శ్రియా శరణ్, జగపతి బాబు, మంచు మనోజ్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఎనిమిది భాషల్లో టూ డీ, త్రీ డీ ఫార్మాట్లలో విడుదలవుతుంది. కరణ్ జోహర్ హిందీ మార్కెట్లో రిలీజ్ చేస్తున్నారు. సెప్టెంబర్ పన్నెండున విడుదలకు సిద్ధమవుతున్న మిరాయి ట్రైలర్ ఆగస్టు ఇరవై ఎనిమిదిన రిలీజ్ అయి అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపింది. ఈ సినిమా పాన్ ఇండియా బాక్సాఫీస్ను షేక్ చేయనుంది.
నక్షత్రం.
మహేష్ బాబు సినిమాల రీ రిలీజ్ ట్రెండ్ బాక్సాఫీస్ ని కుదిపేస్తుంది. కానీ ఇతర స్టార్ సినిమాలు ఫెయిల్ అవుతున్నాయి. స్టాలిన్ ఫోర్ కే, రగడా ఫోర్ కే డిజాస్టర్ గా మిగిలాయి. తమ్ముడు ఫోర్ కే కూడా ఫ్లాప్ దిశగా దూసుకెళ్తుంది. పూర్తి డీటెయిల్స్ చూద్దాం. రీ రిలీజ్ ట్రెండ్లో మహేష్ బాబు సినిమాలు మాత్రమే హవాను చూపిస్తున్నాయి. మురారి, ఖలేజా, బిజినెస్ మ్యాన్, అతడు లాంటి చిత్రాలు రీ రిలీజ్లో రికార్డు వసూలతో రికార్డులు సృష్టించాయి. ఖలేజా అయితే అత్యధిక వసూలు సాధించిన టాప్ రీ రిలీజ్గా నిలిచింది. ఇటీవల రిలీజ్ అయిన స్టాలిన్ ఫోర్ కే, రగడా ఫోర్ కే బాక్సాఫీస్ వద్ద ఘోరంగా విఫలమయ్యాయి. తమ్ముడు ఫోర్ కే కూడా ఒక్క హౌస్ఫుల్ షో కూడా లేక డిజాస్టర్గా మారింది. స్టాలిన్ ఫోర్ కే బాక్సాఫీస్ వద్ద దాదాపు ఖాళీ థియేటర్లతో నడిచింది. అదేవిధంగా రగడా ఫోర్ కే కూడా ఆశించిన స్పందనను రాబట్టలేకపోయింది. తమ్ముడు ఫోర్ కే రీ రిలీజ్ కూడా అభిమానులను థియేటర్లకు రప్పించలేకపోయింది. మహేష్ బాబు సినిమాలు మాత్రమే ఈ ట్రెండ్లో ఆధిపత్యం చెలాయిస్తున్నాయి. ఆయన ఫ్యాండమ్ రీ రిలీజ్ మార్కెట్ను శాసిస్తుంది.
ఓం నమో హిమశైలావరణాయ ప్రమదాయ.